స్వర్గీయ శ్రీ నందమూరి తారకరామారావు 101వ జయంతి సందర్భ వేడుకలు. మంత్రాలయం మండలం మాధవరం పార్టీ ఆఫీస్ నందు తెలుగు ప్రజల ఆశాజ్యోతి, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ మరియు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా మంత్రాలయం ఉమ్మడి తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఎన్ రాఘవేంద్రారెడ్డి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన మాట్లాడుతూ 2 రూపాయలకే కిలో బియ్యం, పేదలకు ఇల్లు నిర్మాణాలు, జనతా వస్త్రాలు, వృద్ధాప్య పింఛన్లు 50 రూపాయలు అందించిన ఘనత ఆయనకే దక్కుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రాచీన గ్రంథముల యొక్క ప్రకటన, సంశోధన మరియు సంరక్షణకు.
తెలుగుదేశం కుటుంబ సభ్యులు వచ్చి పాల్గొన్నందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు. ఆ రోజు
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. ఎన్టీఆర్, తెలుగుదేశం, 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 తెలుగుదేశం. రాఘవేంద్ర రెడ్డి గారి నాయకత్వం.
రామారావు గురించి మనం పెద్దగా చెప్పినా చెప్పకపోయినా అందరూ తెలిసినటువంటి విషయమే.
తెలుగు జాతికి రాజకీయం అంటే ఏంటో నేర్పిన మహనీయుడు మన తారక రామారావు గారు. ఆ రోజు సంక్షేమ పథకాలు కూడా సృష్టికర్త మన.
ఎప్పుడు రావాడు ఏం ఎక్కువ.